వరి ధాన్యాన్ని ఇంకా కొనుగోలు చేయకపోవడం సిగ్గుచేటని సిపిఎం కేవీపీఎస్ నాయకులు ఆరోపించారు. గురువారం యాలాల మండల కేంద్రంలోని వరి కొనుగోలు కేంద్రాలను రైతులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అట్టహాసంగా వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి ఇంకా వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడం సిగ్గుచేటని, రైతులు పండించిన పంటను అకాల వర్షాల ద్వారా నష్టపోయి మిగతా పంటను కొనుగోలు కేంద్రాలకు తరలిస్తే ప్రభుత్వం వరి కొనుగోళ్లను ప్రారంభించకపోవడం దీనిలో ఆంతర్యం ఏమిటో అని అన్నారు. కావున వెంటనే వరి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి భూగప్ప, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మల్కయ్య, రైతులు అశోక్, శ్రీహరి, ఎరుకలి సాయిలు, బాయమిది అశోక్, సంగెం సాయిలు, ఉప్పరి సాయిలు, అన్నారం చంద్రయ్య, శాకప్ప, నరసింహులు, రైతులు తదితరులున్నారు.
అప్పుడు చూసినాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చి.
విశ్వనాథ్పూర్ గ్రామం యాలాల్ ఐకేపీ సెంటర్కు వడ్లు తెచ్చి రేపనగా ఒక నెల అవుతున్నది.
మామ దా మామ.
ఇప్పటి వరకు సెంటర్లో అంటానని ఓపెన్ చేసిండ్రు కానీ గ గవర్నమెంటు ఎలాంటి స్పందన లేదు. ఒక ఒక సెంటర్లు ఓపెన్ అయ్యి కూడా వారం పది రోజులు అవుతుంది కానీ మాకు మిల్లులు అలర్ట్ కాలేవు, అవి కాలేవు అని చెప్పేస్తుండ్రు. వీడికే రైతులు వర్షాలతోటి చాలా ఇబ్బంది అయినరు. ఇప్పటికే మిషన్లు కూడా కోయడానికి వస్తలేవు. ఒక నెల నుండి ఇక్కడనే వదిలేసినాము. ఎలాంటి అయినా అని కూడా గవర్నమెంటు రైతులకి వెంటనే స్పందించాలని కోరుతున్నాం.
మండల కేంద్రంలో ఉన్నటువంటి వరి కొనుగోలు కేంద్రాన్ని కేవీపీఎస్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సందర్శించి ఇక్కడ రైతులతోటి సమస్యలు అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆరు మాసాల పాటు రైతులు వరి కొన్ వరిని కాపాడుకుంటూ చివరికి కోతకొచ్చే సమయంలో వర్షం వల్ల అనేక ఇబ్బందులతోటి వచ్చి రాని పంటతోటి వరి కొనుగోలు కేంద్రానికి వస్తే ఇక్కడ ఇట మళ్ళీ నెల రోజుల నుంచి పడిగాపులు కాస్తున్నప్పటికీ ప్రభుత్వం అట్టహాసంగానే కొనుగోలు కేంద్రం ప్రారంభించింది ప్రారంభించింది కానీ కొనుగోలు చేయడం కోసం మాత్రం ఇప్పటివరకు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే రైతుల పట్ల ప్రభుత్వం వైఖరి చాలా నిర్లక్ష్యంగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక ప్రధాన కారణం. వెంటనే ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఏదైతే కొనుగోలు కేంద్రం ప్రారంభించినో ప్రారంభించడం కాదు, వరి ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రం కాదు కొనాలి అనేది ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభిస్తూనే ఏదో తూతూ మంత్రంగానే చేస్తున్నట్టు పరిస్థితి ఉన్నది. ఇప్పటికే అనేక ఇబ్బందులతో రైతులు అప్పుల పాల ఈరోజు రోడ్ల పాలు పడుతున్నట్టు పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం అదేగా అధికారులు స్పందించి వెంటనే కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు వికారాబాద్ జిల్లా వ్యాప్తంగానే దాదాపు రైతులు వరి వరి కొనుగో వరి వడ్లు కోసి ఇప్పటికి దాదాపు నెలలు గడుస్తున్నా ముఖ్యంగా యాలాల మండలంలో అనేక కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా యాలాల మండల కేంద్రం కానీ, యాలాల మండల కేంద్రం రెండు కేంద్రాలు, అదేవిధంగా నాబార్డు కింద విశ్వనాథ్ విశ్వనాథ్కు సంబంధించిన ఒక కేంద్రము జకేపల్లి, వివిధ కొనుగోలు కేంద్రాలు ఇప్పటివరకు కూడా ప్రభుత్వము ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు ఇరవై మూడు రోజులు గడుస్తూ ఉంది. వడ్లు మొత్తం ప్రతిరోజు రైతులు మొత్తం ఇతర పనులు వదులుకొని వడ్లు వా వడ్లు వాడేసుకో వడ్లు ఎండబెట్టుకోవడం, వడ్లు కాపాడుకోవాల్సిన బా బాధ్యత రైతులు ఉంది కాబట్టి వాళ్ళు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే ప్రభుత్వము జిల్లా అధికారి, జిల్లా కలెక్టర్ గారు కానీ ఏం చెప్తున్నారంటే ఈరోజు మిల్లర్లు ముందుకు వస్తలేరు. మిల్లర్లు మాకు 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 వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా పదిహేడు మిల్లర్లు మాత్రమే వచ్చడం వచ్చని చెప్తా ఉన్నారు. ఇది ఎందుకంటే కొంతమంది మిల్లర్లు ఇప్పటికే చెప్తా ఉన్నారు, మేము గతంలో ప్రభుత్వం మాకు ఎట్లా ఎలాంటి మాకు ఫైన్ వేసింది కాబట్టి మేము మిల్లులకు రెండు మూడు లక్షలు పే చేస్తున్నాం కాబట్టి అందుకే వాళ్ళు కొంతమంది మిల్లర్లు మొత్తం డిఫాల్ట్ అయిన సందర్భం కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు రైతుల పక్షాన జిల్లా కలెక్టర్ గారు కానీ, స్థానిక సబ్ కలెక్టర్ గారు కానీ, స్థానిక ఎంఆర్ఓ గారు కానీ ప్రభుత్వంతో మాట్లాడి తక్షణం యొక్క రైతుల యొక్క రైతుల యొక్క వడ్లను కొనుగోలు చేయాలని. ఎందుకంటే ఈ రైతులు పండించడం ఒక ఎత్తు అయితే కొనుగోలు చేసే విధంగా చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది కాబట్టి ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, వ్యవసాయ అధికారులు కానీ తక్షణమే స్పందించి ఈ యొక్క వడ్లను కొనుగోలు చేసే బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.